ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు శ్రీ దుర్గా మల్లికార్జున స్వామి దేవాలయానికి రావడం జరిగింది. ఈ క్షేత్రంలో ఎక్కడా లేని విధంగా 20 నుంచి 30 దేవీ దేవతలు మనకు దర్శనమిస్తారు. ఈ క్షేత్రంలో ఉన్న దేవీ దేవతల దేవాలయాలన్నీ మీకు సంపూర్ణంగా చూపిస్తాను. ఇలాంటి వీడియో మీకు ఎక్కడ దొరకదు. అన్ని దేవుళ్ళు కవర్ అయిన వీడియో ఎక్కడా లేదు. మొదటగా నందీశ్వరుని దర్శనం చేసుకుందాం. ఆ తర్వాత శివయ్యని దర్శనం చేసుకుందాం. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ వరసిద్ధి వినాయక కుటుంబ సమేతంగా మనకు దర్శనమిస్తారు. అలాగే శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవచ్చు. అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడికి వచ్చి పారాయణం చేయడం జరుగుతుంది. శివాలయం పక్కనే శ్రీ విజయదుర్గాదేవి అమ్మవారు కూడా దర్శనం ఇస్తారు. అమ్మవారి రూపాన్ని చూసి అందరూ తరించిపోండి. ఇది శ్రీ ధర్మపురి క్షేత్రంలో ఉన్న దేవాలయం. మనం ఈ దేవాలయానికి వెళ్ళాలంటే ఆల్విన్ చౌరస్తాకు ముందు దీప్తిశ్రీ నగర్ కాలనీ, ఇక్కడి నుంచి 3 కిలోమీటర్ల దూరంలో దేవాలయం ఉంటుంది. ఈ గుడి కట్టిన కొత్తలో అమ్మవారు ముందటున్న ఉండిని ఒక అతను దొంగతనం చేసి అక్కడ పడేసి వెళ్ళిపోయాడు. తిరిగి మళ్ళీ కొన్ని రోజుల తర్వాతకు వచ్చి అతను నేనే దొంగతనం చేసుకున్నాడని ఒప్పుకోవడం వల్ల అమ్మవారు ధర్మం వైపు నడిపించింది కాబట్టి శ్రీ ధర్మపురి అని నామకరణం చేయడం జరిగింది. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత గుడి వెనుక వైపుకు వెళితే శ్రీ వారాహిదేవి అమ్మవారు మనకు దర్శనమిస్తారు. వారాహి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత పెద్దమ్మ తల్లిని కూడా దర్శించుకోవచ్చు. స్వయంభుగా వెలిసిన పెద్దమ్మ తల్లి కోరిన కోరికలు తీర్చే అమ్మవారు. తీరిన తర్వాత ఇక్కడున్న చెట్టుకి ముడుపులు కట్టడం జరుగుతుంది. ఈ క్షేత్రంలో చాలా చక్కటి ప్రశాంతమైన వాతావరణము మరియు విశాలవంతమైన ప్రదేశము ఉంటుంది. ఇక్కడున్న దేవీ దేవతలను అందరినీ దర్శించుకోవాలంటే 2 గంటల నుంచి 3 గంటల సమయం పడుతుంది. అలాగే పక్కనే అయ్యప్ప స్వామి దేవాలయం కూడా ఉంటుంది. అయ్యప్ప స్వామిని కూడా దర్శించుకోండి. అయ్యప్ప స్వామిని దర్శించుకున్నాక పక్కనే Nagadevathalu, నాగదేవుడి విగ్రహాలు అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఎలాంటి పూజలు కావాలనుకున్నా, నాగదేవత పూజలు కావాలనుకున్నా ఇక్కడ పూజలు చేసుకోవచ్చును. ఈ గుడి యొక్క చరిత్ర, ఇక్కడ కొన్ని సంవత్సరాల కిందట కూలి కోసం వచ్చిన వ్యక్తులు వాళ్ళ పిల్లలని ఓ చెట్టుకి ఉయ్యాల కట్టి ఉయ్యాలలో వేసి వారు పనిలో నిమగ్నమై ఉన్నారు. మళ్ళీ తిరిగి వారి పిల్లలకి పాలు ఇవ్వడానికి వచ్చినప్పుడు పిల్లల మూతులకు పాలు ఉండడం మరియు వారి పొట్ట నిండినట్టు ఉండడం, పిల్లలు చాలా చక్కగా సంతోషంగా ఆడుకోవడం జరిగింది. ఇలా ప్రతిరోజు జరుగుతూ ఉండడం గమనించి ఇక్కడ ఏదో శక్తి ఉందని ద్వీప రూపంలో అమ్మవారిని పూజించడం మొదలుపెట్టారు.
అలాగే శివాలయం కుడివైపున వెళ్తే శ్రీ Gyana Saraswati దేవాలయం మనకు కనిపిస్తుంది. ముందుకు వెళ్తే శ్రీకృష్ణుడి గుడి కనిపిస్తుంది. అలాగే కొంచెం ముందుకు వెళ్తే Ganapathi ని కూడా దర్శనం చేసుకోవచ్చు ఇక్కడ. అలాగే కొంచెం ముందుకు వెళ్తే వ్యాధ మహర్షిని కూడా మనం ఇక్కడ దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఇలా ముగ్గురిని దర్శించుకున్న తర్వాత ముందుకి గుడిలోకి వెళ్తే సరస్వతి దేవి మనకు కనిపిస్తూ ఉంటుంది. అమ్మవారిని చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండబుద్ధి అవుతూ ఉంటుంది.
సరస్వతి దేవిని దర్శించుకున్న తర్వాత అనంతరం పక్కనే ఆదిశంకరాచార్యుల వారు కూడా ఉంటారు. అలానే దర్శించుకోండి. ఇక్కడ అక్షరాభ్యాసం ఎప్పటికీ జరుగుతూనే ఉంటుంది. కావాల్సిన వారికి నెక్స్ట్ వీడియోలో సంప్రదించవలసిన నెంబర్లు ఇస్తాను.
Gyana Saraswati ఆలయము మనకి ఎక్కడా కనిపించదు. జ్ఞానము మరియు విద్యను ప్రసాదించడం అని అర్థం.
ఏ చెట్టును చూసినా ఏ రాయిని చూసినా దేవీ దేవతలని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. Gyana Saraswati ఆలయం నుంచి బయటికి వచ్చిన తర్వాత మనకి ఇలా మెట్ల మార్గం కనిపిస్తుంది. ఈ మెట్ల మార్గం నుంచి పైకి వెళితే మనకు శ్రీ కళ్యాణ వెంకటేశ్వరుడు స్వామి ఆలయం కనిపిస్తుంది. ఆలయం పక్కనే మనకి ఇలా శ్రీకృష్ణుడి విగ్రహం కనిపిస్తూ ఉంటుంది. ఈ స్వామిని దర్శించుకున్న, కళ్యాణం చేసుకున్న దంపతులకు ఎలాంటి విభేదాలు లేకుండా చాలా ఆనందంగా ఉంటారని ఇక్కడ భక్తుల నమ్మకం.
ఇలా ముందు నడుచుకుంటూ వెళితే శ్రీ పద్మావతి దేవి అమ్మవారు మనకు దర్శనమిస్తారు.
అలా ముందు నడుచుకుంటూ వెళ్తే అష్టభైరవ సహిత జ్యోతిర్మయ ఆత్మలింగేశ్వరుడు Spatikalingam మనకు దర్శనమిస్తారు స్వామివారు. తెలంగాణ వ్యాప్తంగా ఇంత పెద్ద Spatikalingam ఎక్కడా లేదు. ఇంత పెద్ద Spatikalingam ఉన్న దేవాలయం ఇదే. ఆత్మలింగేశ్వరుని దర్శించుకొని మీ కోరికలని తీర్చుకోండి. అలా మనం లోపలికి వెళితే శ్రీ అసితాంగ భైరవుడు, శ్రీ రురూర్ భైరవుడు, శ్రీ చండీ భైరవుడు, శ్రీ క్రోధ భైరవుడు. అలాగే మనకు గుడి చుట్టూ ఇలా 3 రోగుల గ్లాసులు అమర్చి ఉంటాయి. వెనక సైడు శ్రీ నటరాజస్వామి వారు మనకు దర్శనమిస్తారు. అలాగే శ్రీ ఉన్మత్త భైరవుడు, శ్రీ కపాల భైరవుడు,
శ్రీ భీష్మ భైరవుడు, అలాగే శ్రీ కాలభైరవుడు మనకు దర్శనమిస్తారు. ఇక్కడ వారి వారి వాహనాలతోటి మనకు దర్శనమిస్తారు. ఇలా అష్టభైరవ సమేతంగా మరియు Spatikalingam మనకు ఎక్కడా కనిపించదు, చాలా అరుదు ఇలాంటి గుడి. అందుకే తప్పకుండా ప్రతి ఒక్కరూ దర్శించుకోండి. స్వామివారి నుదుటిపైన ఉన్న కాంతి అది వారాహి అమ్మవారు. వారాహి అమ్మవారికి ప్రతి శుక్రవారం కుంకుమ పూజలు జరపడం జరుగుతుంది.
ప్రతిరోజు పవిత్రమైన గంగా నీళ్ళతోటి మాత్రమే అభిషేకం జరుపుతారు. శివరాత్రి రోజున మరియు పౌర్ణమి రోజున పంచామృతాలతోటి అభిషేకం జరుగుతుంది. కాశీ తరహాలో ప్రతిరోజు గంగా జలాన్ని మాత్రమే అభిషేకంగా ఇక్కడ వాడుతారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మిగతా దేవీ దేవతల గురించి మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. మళ్ళీ చెబుతున్నా, మీరు ఈ దేవాలయాలు దేవతలను దర్శించుకోవాలంటే 2 గంటల సమయం పడుతుంది.